ఇంకా, ఇంకా ప్లస్ పాయింట్ ఒక ఐదేళ్ళు ఈ పరిపాలన కూడా చూసారు కదా!
అంటే ఇక్కడే కదా సమస్య. పరిపాలనలో నుంచి దిగిన తర్వాత అధికార అధికారంలో రాకముందు మా వాడు రావాలన్న కసి ఉంటుంది.
హ్మ్. అవును.
వచ్చిన తర్వాత మనల్ని ట్రీట్ చేసిన తీరు ఎవరిని పట్టించుకోలేదు కదా.
హుహు. హ్మ్. హ్మ్.
కార్యకర్తని మోసే నాయకుడు కరువయ్యాడు.
హ్మ్.
ఒక వంద మంది కార్యకర్తలు ఉన్నారు అనుకుంటే అంతకుముందు jagan మీద అభిమానంతో వాళ్ళల్లో ఒక పది మందిని వరకే ఎమ్మెల్యేలు మోసారు.
హ్మ్. హ్మ్.
మిగతా తొంభై మందిలో కొంతమందిని ఎమ్మెల్యేలే హెరాస్ చేశారు.
హ్మ్.
విచిత్రం ఏంటంటే వైసీపీ హయాంలో వైసీపీ ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టారు.
హ్మ్. హుహు.
ఇది సాధారణంగా రాజకీయ చరిత్రలో ఎక్కడా జరగదు.
అవును. హ్మ్.
వైసీపీ ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళ మీదనే కేసులు పెట్టడం అన్నది కార్యకర్తల మీద.
హ్మ్.
ఏంటి అంటే jagan అభిమాని ఇతనికి కొన్ని హితబోధ చెప్తున్నాడు, వాడెంత అనేది.
హ్మ్. హ్మ్.
రెండోది, ఒక గ్రూపు ఇంకో గ్రూప్కి పడదు.
హ్మ్.
ఈ గ్రూపుల మధ్యన సమన్వయం పోయి ఒక గ్రూపుని ఎత్తిన పెట్టుకుని మిగతా రెండు మూడు గ్రూపుల్ని అవమానించడం, అవహేళన చేయడం.
హ్మ్. హ్మ్.
పార్టీ సంస్థాగత నిర్మాణం లేకపోవడం వల్ల దాన్ని సెటరేట్ చేయలేకపోయింది పార్టీ.
హ్మ్. హ్మ్.
మొత్తం ఎమ్మెల్యే సెంట్రిక్ పాలిటిక్స్ నడిపారు.
హ్మ్.
ఆ ఎమ్మెల్యేల దగ్గర వచ్చేటప్పటికి ఒక గ్రూప్నే మెయింటైన్ చేయడం, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ పక్కన తిప్పుకుంటే ఖర్చు అవుతుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఇక్కడ కనబడుతుంది.
హ్మ్. కార్యకర్తలంటేనే పార్టీ భుజం కాస్తారు అంటారు. చాలా సార్లు ఇలా దాడులు జరిగినప్పుడు కూడా పాపం ముందు వాళ్ళే ఎళ్లి తన్నులు తింటారు. వాళ్ళే గాయాల పాలవుతారు. ఇయన్నీ జరుగుతుంటాయి. కానీ అటువంటి కార్యకర్తలు మనోడు అని అనుకోవడానికి లేదా?